Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఈరోజు మేము ఏం తీసుకున్నాము అంటే indoor ladder అయితే తీసుకున్నాము. ఇది చాలా యూజ్ అవుతుందని చెప్పేసి, ఎందుకంటే మేము న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నామని మీ అందరికీ తెలుసు కదా, దానికోసమనే తీసుకున్నాం అనమాట. ఇది ఏమైనా పైన ఉన్న వస్తువులు తీసుకోవడానికి ఎవరో ఒకరు హెల్ప్ కావాల్సి వస్తుంది, అంటే టైల్స్ కదా, మళ్ళీ నిచ్చెన అట్లా వేసినా కూడా టైల్స్ అంతా కూడా గీతలు పడిపోతాయి అని చెప్పేసి మేము ఇంకా indoor ladder అయితే తీసుకున్నాము. ఇదైతే సూపర్ క్వాలిటీ వచ్చింది. అసలు ఆన్లైన్లో ఇంత మంచిగా వస్తుందని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చాలా బాగుంది క్వాలిటీ అయితే కూడా. 6 స్టెప్స్ ఇచ్చారు. మా తమ్ముడు ఓపెన్ చేస్తున్నాడు, చూద్దాం ఎలా వచ్చింది అన్నది కూడా మీకు కూడా చూపిస్తాను. చాలా బాగుంది. ఈ వీడియో నేను చాలా డేస్ అయింది తీసి, బట్ పోస్ట్ చేయడానికి నాకైతే కుదరక ఇంకా నేను పోస్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. మా పిల్లలైతే మరి ఇంకా నార్మల్ ఎగ్జైట్మెంట్ కాదు, ఇంకా ఏది ఓపెన్ చేసినా సరే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ప్రతిదీ కూడా. ఎందుకంటే ఇప్పటికొచ్చి మేము అన్నీ కూడా ఇల్లు కట్టిన తర్వాత అన్నీ కొత్తవి కొందాంలే అని చెప్పేసి మేము ఇప్పటి వరకు కూడా ఏం తీసుకోలేదు. నార్మల్ ఉన్న వాటితోనే అన్నీ కూడా మేము మెయింటైన్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇంకా అన్నీ కూడా కొత్తవి తీసుకున్నాము. మా పిల్లలైతే ఫస్ట్ ఓపెన్ చేసేస్తున్నారు. ఇంకా చూడండి, వాళ్ళకు కూడా ఎవరు ఎక్కినా కూడా ఈజీ టు క్యారీ అని చెప్పొచ్చు, అంటే చాలా సేఫ్ కూడా. ఎందుకంటే చూడండి, మా పిల్లలు మేము ఉండాలి అన్న పని అయితే లేదు, పెద్దవాళ్ళ హెల్ప్ ఏం అవసరం లేదు అసలు, అస్సలు జారట్లేదు, చాలా బాగుంది. మా వాళ్ళైతే నేను ఎక్కుతానంటే నేను ఎక్కుతానని చెప్పేసి ఇద్దరు నార్మల్గా కాదు, వాళ్ళనైతే మా తమ్ముడు ఆట పట్టిస్తున్నాడు. చూడండి ఎలా కదిపేస్తున్నాడు అసలు. రూఫ్ కూడా అందేస్తుంది, అంత హైట్ కూడా వచ్చిందనమాట. యాక్చువల్లీ ఇది 8 ఇంచెస్ హైట్ అయితే వచ్చింది. చూడండి, పిల్లలు ఆడుతున్నా సరే అసలు ఏం ప్రాబ్లం లేదనమాట, వాళ్ళకు కూడా మంచిగా అందేస్తుంది, ఎవరి హెల్ప్ అవసరం లేదు. మెయిన్ నార్మల్ ల్యాడర్స్ అయితే ఒకరు పట్టుకోవాలి, టైల్స్ మీద జారిపోతాయి అన్న భయం అయితే ఉంటుంది. ఇదైతే అట్లాంటి భయం అయితే ఏముండదు అసలు, చాలా బాగుంది. చూడండి, ఎంఎస్ ల్యాడర్ ప్లాంటెక్స్ అంట కంపెనీ. దీంట్లో ఇంచెస్ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. ఇంకా మనకి ఏ సైజ్ కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇది మేము అమెజాన్లో ఆర్డర్ చేసాము, బాగుంది. 6 స్టెప్స్ అయితే వచ్చాయి. ఎవరెక్కినా కూడా అస్సలు పడదనమాట. చూడండి, మా వాడిని అలా వదిలేసాము, వాళ్ళైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారనమాట. ఇంకా కింద చూడండి, సపోర్టింగ్కి కూడా అస్సలు జారట్లేదు. గ్రిప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఈవెన్ పిల్లలే కాదు, ఇది 150 కేజెస్ వరకు వెయిట్ని హ్యాండిల్ చేస్తుంది అనమాట. నార్మల్గా మనం 100 అట్లా ఉంటాము, I mean normal persons, but 150 వరకు కూడా హ్యాండిల్ చేస్తుంది అనమాట. అంటే దీని మీద ఏదైనా పెట్టుకుని కూడా వర్క్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, వెయిట్ కూడా ఈజీ టు మూవ్, ఎటు నుంచి ఎటైనా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. మేము ఇక్కడ పైన పెట్టేసుకున్నాము, అంటే సామాన్లు అవన్నీ కూడా కింద అడ్డు లేకుండా దాంట్లో ఏది పెట్టుకోవాలన్నా సరే ప్రతిదీ కూడా మా డాడీయో మా తమ్ముడో హెల్ప్ అవసరమయ్యేది మాకు. బట్ ఇప్పుడైతే అసలు ఎవ్వరు హెల్ప్ అవసరం లేకుండా ఈ ల్యాడర్ ఈజీగా క్యారీ చేసేసుకుని మాకు నచ్చింది మేము తీసుకోవడం, పెట్టుకోవడం, మేమే సర్దేసుకోవడం అన్నీ చేస్తున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. Bye, thank you.